హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు VROM creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే, ఈరోజు మనకు ఆర్థిక పరంగా అనేది ప్రతి మానవునికి ఉండేటువంటి విషయం. ఈ ఆర్థికము అనేది, డబ్బు అనేది ప్రధానమైన వస్తువు అయిపోయింది ఈ కలియుగంలో. కాబట్టి ఈ డబ్బుని మనం ఏ విధంగా ఆకర్షించాలి అనే విషయానికి వస్తే, డబ్బుని అనేక రకాలుగా ఆకర్షించవచ్చు. ఆకర్షణ సిద్ధాంత ప్రకారం మనం ఏదైతే ఆకర్షిస్తామో అదే మన జీవితంలో ప్రవేశిస్తుంది. అది ప్రేమ కావచ్చు, డబ్బు కావచ్చు, సంపద కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు. అలాంటి దీంతో మన పరిహార విజ్ఞాన శాస్త్రంలో దానికి సంబంధించిన ఒక రెమెడీ బ్రహ్మాండంగా ఉంది. ఆ రెమెడీ మీరు చేసినట్లయితే మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అది మీకు సానుకూలంగా పనిచేసి అనేకమైన అవకాశాలు మీ జీవితంలోకి తీసుకొస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి మనకు కావాల్సింది ఏమిటంటే గోమతి చక్రము, గోమతి చక్రాలు కావాలి. అంతేకాకుండా ఈ నల్ల పసుపు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నల్ల పసుపు అనేది ఏమిటంటే మనిషిని ఆకర్షణ చేస్తుంది అన్నమాట. వశీకరణ చేసేదానికి యూజ్ చేస్తారు. అంతేకాకుండా నీకు ఏదైతే కావాలనో ఆ కోరికని సిద్ధించేదానికోసము ఈ యొక్క నల్ల పసుపు అనేది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పసుపులో మనకు రెండు రకాలు. ఒకటి, మనము రెగ్యులర్గా మనము ఈ యొక్క వంట పదార్థాల్లో ఉపయోగిస్తుంటాం పసుపు. అది కాకుండా ఇది నల్లటి పసుపు అనేది ఇది చాలా తాంత్రికమైందనమాట. తాంత్రికము ప్లస్ ఆకర్షణ ఎక్కువ ఉంటుంది. ఒక మనిషిని నువ్వు వశం చేసుకో అంటే వశీకరణ చేసుకోవాలన్నా కానీ, ఆకర్షించాలన్నా కానీ, డబ్బుని ఆకర్షించాలన్నా కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఏం చేస్తారంటే, మనకు దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క పూజా సామాగ్రి స్టోర్లో కావచ్చు, లేదు ఆయుర్వేదమైన స్టోర్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, ఎక్కడైనా కానీ ఇది మనకి దొరుకుతుంది. ఒకే ఒక్క నల్ల పసుపు ఒకటి తీసుకోండి. ఆ నల్ల పసుపు కొమ్ముని తీసుకోండి. దాంతోపాటు మూడే మూడు గోమతి చక్రాలు తీసుకోండి. తీసుకొనేసి దానికి ఒక వశీకరణ అన్నప్పుడు, ఆకర్షణ కావాలన్నప్పుడు దానికి మనం ఎరుపు వస్త్రాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఈ ఎరుపు వస్త్రము కాటన్దే కాకుండా మీరు ఈ ఎరుపు వస్త్రాన్ని పట్టు వస్త్రం తీసుకోవాలి ఈసారి. ఎందుకంటే ఎన్నిసార్లు మనము ఎరుపు వస్త్రము కాటన్దే ఒక హ్యాంకీస్ టైప్లో తీసుకోండి అని చెప్తా ఉంటుంది. ఈసారి మీరు ఏం చేయాలంటే పట్టు వస్త్రము ఎరుపు కలర్ది ఒక హ్యాంకీ సైజులో మాత్రం మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఈ యొక్క పరిహారాలు మనం ఎప్పుడు చేయాలంటే శుక్రవారం మాత్రమే చేయాలి. శుక్రవారం రోజు శుక్రహోరలో మీరు చేసినట్లయితే ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య ఈ యొక్క పరిహారం మీరు చేసినట్లయితే బ్రహ్మాండంగా మీకు డబ్బు సమయ అవకాశాలు, మీరు కూర్చొని చోటకే మీకు అవకాశాలు వస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు.
కాబట్టి మీరు ఒక 3 గోమతి చక్రాలు ప్లస్ ఒకే ఒక నల్ల పసుపు కొమ్ము, వీటిని మీరు సిద్ధం చేసుకుని గురువారమే సిద్ధం చేసి తీసుకొచ్చేసిందను శుక్రవారం పొద్దున్నే స్నానం కంపల్సరీగా ఆచరించాలి. ఎందుకంటే డబ్బుని ఆకర్షించాలి. మీకు డబ్బు అనేక మార్గాల్లో మీ దగ్గర రావాలన్నప్పుడు ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది నా దగ్గర ఉంది, నేను అనుభవిస్తాను కాబట్టి మీరెందుకు కూడా అనుభవించాలనే ఉద్దేశంతో ఈ యొక్క పరిహారాన్ని పరిహార విజ్ఞాన శాస్త్రం నుంచి నేను తెలుసుకొని దాన్ని పాటించి మీకు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి శుక్రవారం మీరు శుక్రహోరలో ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానపానాదులు కంపల్సరీగా మీరు నియమనిష్టలతో దీన్ని చేయాలి. మనసా వాచాకర్మణ నమ్మితే మీకు కంపల్సరీగా మీకు సొమ్ము అవుతుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఉదయం 5:30 మధ్యలో మీరు 5 గంటలకి లేచి స్నానపానాదులు ముగించుకొనేసి ఆ తర్వాత మీరు ఏదైతే గురువారం తీసుకొచ్చినారో ఒకే ఒక నల్ల పసుపు కొమ్ము, 3 గోమతి చక్రాలు, పట్టు వస్త్రము, ఎరుపు కలర్లో వంటి పట్టు వస్త్రము, దాంతో దీన్ని వేసి ముడివేసి ఉత్తరం వైపు తిరుక్కోవాలి. దీనికి మీరు పూజ చేయాల్సిన పని ఏమీ లేదు, ఫోటోలు ముందు పెట్టాల్సిన పని ఏమీ లేదన్నమాట. ఉత్తరం వైపు తిరుక్కొనేసి మీ చేతిలో పెట్టుకొని మీరు సంకల్పం చేయాలి. ఎందుకంటే ఈ యొక్క వశీకరణమైనటువంటి అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గోమతి చక్రాలు తీసుకున్నాను, ప్లస్ ఈ యొక్క పసుపు కొమ్ముని నేను నల్ల పసుపు కొమ్ము, అది కూడా లక్ష్మీదేవికి సంబంధించింది కాబట్టి ఈ రెండు నా దగ్గర ఉంది. కాబట్టి డబ్బు సంబంధించిన అవకాశాలు అనేక మార్గాల్లో నేను చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు నాకు కలిసి వస్తుంది. మీరు సంకల్పం చేసుకునేసి ఉత్తరం వైపు తిరిగి సంకల్పం చేసి ఆ యొక్క వస్తువుని ఎక్కడ పెట్టాలి, ఎక్కడ, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ వస్తువుని మీరు మీ దగ్గర ఉంచుకోకూడదు, మీ దగ్గర ఉంచుకోకూడదు. ఆ వస్తువుని మీరు డబ్బు ఎక్కడైతే పెడతారో, మీ బీరువాలో ఎక్కడ పెడతారో అక్కడ మాత్రమే ఆ యొక్క మూటను మీరు ఉంచేయాలి శుక్రవారం. ఇది ఎన్ని రోజులు ఉంచుకోవాలి? దీనికి 6 మాసాలు టైం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ గోమతి చక్రం కావచ్చు, మనకి పసుపు రెగ్యులర్ పసుపు వేరన్నమాట, ఇది నల్ల పసుపు కాబట్టి 6 మాసాల వరకు దీనికి ఏ మాత్రం తొందర లేదు. మీరు ఏం చేయాలి, కార్యనిమిత్తమై పోయే ముందు దానికి ధూపం మాత్రం చూపించి దాన్ని తాకి మీరు మీ కార్యక్రమానికి వెళ్ళిపోవాలి. అందులో ఈరోజు మీరు అనుకొని పోతారు, ఈరోజు నేను 10,000 రూపాయలు సంపాదన చేయాలా అని పోయేవాడికి 50,000 రూపాయలు నీకు సంపాదన కలిగే విధంగా అది ఆకర్షణ అనేక మార్గాల ద్వారా నీకు తెచ్చిపెడుతుంది. ఈ విధంగా ఈ విధి విధానాలతో శుక్రవారం రోజు శుక్రహోరలో ఈ యొక్క విధి విధానాలు పాటించి మీరందరూ కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని కోరుకుంటూ ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.